లోపల బయట తీయమను, లోపల.
లోపల వద్దులే, ఖాళీ బయట.
లోపల వద్దులే, ఖాళీ బయట.
నా కూర్చోండి నా.
వాళ్ళ చెల్లెలు పక్కన ఉండాలి, పో అమ్మా, నువ్వు పో.
ఆ ఫ్యాన్స్ ఇచ్చట్లే.
ఎవరొచ్చినా అక్కే.
ఇది బాబాయ్కి. బాబాయ్కి.
నా యొక్క నమస్కారం. ముఖ్యంగా ఆ అల్లా పరమాత్ముని దయతో ఈరోజు నా సోదరుడు ఉమాశంకరుడు శంకరుడు అంటే ఆయన పేరు ఈడుంది, ఆయన పేరు ఈడుంది. ఇప్పుడు ఏమిరా అంటే ఆయన మా లారీ వాళ్ళకి, మా లారీ డ్రైవర్లకి, మా లారీ ఓనర్లకి ఆయన యొక్క మంచితనం, ఎదుటోనికి ఒక అవకాశం, ఎదుటోనికి కూడా వాని కుటుంబానికి సరిపడ్డ ఆదాయం చూపించే బాధ్యత ఆ పరమాత్ముడు, ఆ ఈశ్వరుడు ఆయనకి కల్పించిండాడు. ఇన్ని సంవత్సరాల తర్వాత నా చిన్నతనం నుంచి నేను 12 సంవత్సరాల్లో నేను లారీ క్లీనర్గా ఉండి, డ్రైవర్గా అయ్యి, దాని తర్వాత 2010లో లారీ ఓనర్ అయ్యి, అదే కాకుండా మా ఊరికి నేను సుమారుగా 13-14 సంవత్సరాలు లారీ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్కి సెక్రటరీగా ఉండి, ప్రెసిడెంట్గా ఉండి, దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ లారీ ఓనర్స్ అసోసియేషన్కే జాయింట్ సెక్రటరీగా ఉండి, దాని తర్వాత సౌత్ ఇండియా మోటార్ ట్రాన్స్పోర్టేషన్కి ఎంసీ మేనేజింగ్ కమిటీ మెంబర్గా ఉండి, ఈరోజు ఆల్ ఇండియా మోటార్ ట్రాన్స్పోర్ట్కి లైఫ్ మెంబర్గా పరమాత్ముడు నాకు ఈ అవకాశం ఇచ్చినాడు. ఈరోజు ఇన్ని సంవత్సరాల తర్వాత మాకు మా ఊరు, మా తమ్ముడు, మా శ్రేయోభిలాషి, మా కుటుంబ సభ్యుడు, ముఖ్యంగా నా కుటుంబ సభ్యుడు ఏమి ఈరోజు మా ఊర్లో వచ్చి మా లారీ కుటుంబాల కోసము ఆయన ఒక సంస్థను ఏర్పాటు చేసి అది ఆడో పోయి పెద్ద పెద్దలతో మాట్లాడి, లేదు మా ఊర్లో కూడా మేము ఒక ఆఫీస్ ఓపెన్ చెయ్యాలా, ఓపెన్ చేసి మా ద్వారా ఈడ ఒక 100 మందికి మేము లోడ్లు ఇయ్యాలా, వాళ్ళకి సంపాదించే మార్గం చూపించల్లా, వాళ్ళకి ఆదాయం వచ్చినట్టు చెయ్యాలా. అదే పెద్దోళ్ళు చెప్తారే, అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అనే సిద్ధాంతంతో ఈరోజు మా తమ్ముడు ముందుకు రావడం నిజంగా సమయం నీకు రెండు చేతులెత్తి మేము నమస్కరిస్తా ఉన్నాం. కానీ కొన్ని విషయాల్లో జీలుబాయి ఏమంటే అందరికీ తెలిసినాడే, కొంతమంది గిట్టతాడు, కొంతమందికి గిట్టడు. ఎందుకంటే నాకు నా నోరే పెద్ద శత్రువు. కొన్ని విషయాల్లో నేను ఖారాఖండిగా ఉంటా, కొన్ని విషయాల్లో కాదు. ఈరోజు మా తమ్మునికి మా మీడియా తరపున నేను ఒకే ఒక కోరిక కోరతా, ఏమనుకోవద్దు. మీరు ఎప్పటివరకైతే మా లారీ కుటుంబాలకి మీరు అండగా ఉంటారో ఆ రోజు వరకు కూడా మేము మీకు అండగా ఖచ్చితంగా నిలబడతాం. అది అర్ధరాత్రి కూడా మీ వెంటే మేము ఉంటాం.
Thank you, thank you.
ఇది రెండు కూడా దయచేసి, ఆల్రెడీ మా లారీ ట్రాన్స్పోర్టేషన్ కరోనా నుంచి చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాం, చెప్పుకోలేని స్థితిలో కూడా ఉండాం. మొన్న మా ఎక్క దగ్గర నేను ఒక 3 లక్షలు అడిగితే, ఎందుకంటే అక్క ఈ మారి లారీ ఒకటి పెట్టుకోండి అక్క, ఈ మారి ఉండే వాస్తవం, ఉండేది వాస్తవం.
అవునవును.
మా అక్క ఇస్తాననింది, నాకు ఇస్తాననింది, కానీ నా పరిస్థితి అట్లుంది. దానికోసం అయ్యా మీరు ఆఫీస్ పెట్టిండారు, ఈరోజు నేను వచ్చిన్నాను, రేపు 100 మందికి నేను పిలుచుకొని వస్తాను, నాకు ఆ ధైర్యం ఉంది, నాకు ధైర్యం ఉంది.
Thank you, thank you.
కానీ ఆ 100 మందికి మీరు అవకాశం కల్పించి మీరు వాళ్ళకి ఒకవేళ మంచి చేయకపోయినా కానీ చెడు మాత్రం చేయొద్దనేసి మీ అందరి సమక్షాన నేను కోరుతా.
చెడు చేయి.
ఒకవేళ నా వల్ల మీ మనసు ఎవరికైనా విరిగింటే దయచేసి నేను క్షమించమనేసి కోరుతా ఉండా.
లేదు, మంచిగా మాట్లాడినారు.
ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నేను నిజంగా రెండు చేతులు ఎత్తి మొక్కి నమస్కారం. ముఖ్యంగా మా మీడియా వాళ్ళకు కూడా నేను కోరుకునేది ఏమంటే, సోదరులారా, ఈరోజు ఇతను మన ఊరోడు, మీ ద్వారా వీలయ్యేంత వరకు ఎంతమందికి చేర్పిస్తారో, ఎంతమందికి దీనికి స్ప్రెడ్ చేస్తారో అది అతనికి లాభం చేకూరుస్తుంది. అతనికి లాభం వస్తే ఖచ్చితంగా ఈ పలమనేరులో ఉండే ప్రతి మోటారోనికి కూడా లాభం జరుగుతుందనేసి మీ సహాయ సహకారాలు నేను కోరుతాను. రెండు మాటలు యా ఉద్దేశంతో పెట్టినాడు.
నువ్వు చెప్పేది యాప్ గురించి చెప్పు.
Rodistaa అనేది ఒక
ఉండు ఉండు.
Rodistaa నమస్కారం. Rodistaa ద్వారా మేము లారీ ఓనర్స్కి లోడ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మామూలుగా పర్సంటేజ్ అనేది లేకుండా జీరో కమిషన్తో మేము లోడ్స్ ప్రొవైడ్ చేస్తూ, ప్లస్ లైవ్ నావిగేషన్ సిస్టమ్ కల్పిస్తూ, return loads, immediately return loads కల్పించే విధంగా మేము మా కంపెనీ ద్వారా ప్రయత్నం చేస్తున్నాం. ఏపీ తెలంగాణలో దాదాపు ప్రస్తుతం ఒక 25 ఆఫీసుల వరకు ఓపెన్ చేశాము. మునుముందు ఒక 100 ఆఫీసుల వరకు మేము ఓపెన్ చేస్తూ, ప్లస్ ఏ ప్రాబ్లం వచ్చినా ఆ ఆఫీసుల ద్వారా మేము ఆ లారీ ఓనర్స్కి సహాయక సహకారాలు అందిస్తూ వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాం. అంతే. Thank you.
Ashok రాండి. రాండా. ఫోటో రా సెల్వనా.
రా చిన్ని, రా, రా,
నీ మొగుడు రా అభి.
ಇಟ್ಕೊ ಬಂದೆ.
రానా.